Hello friends, welcome to Lachi kitchen world. ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా? తెలుస్తుందా నా వాయిస్ ఎలా ఉందో? అసలు ఆ దీక్షలో ఉన్నంతసేపు మనకేం తెలియదండి. ఆ దీక్ష అయిపోయిన తర్వాత బాడీ పెయిన్స్, గొంతు నొప్పి, రొంప అన్నీ వచ్చేసాయండి ఒక్కసారిగా. అందువల్ల వీడియోస్ ఏం పెట్టలేదండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో బాల త్రిపుర సుందరి అవతారం అప్పుడుదండి అది. ఇలాగ అమ్మవారు చిన్న పాపని అలా అలంకరిస్తారండి, అమ్మవారిలాగా అలంకరిస్తారు. ఇది బాల పూజ అంటారు. అందరికీ తెలిసే ఉంటుంది ఇలాగ బాల పూజ చేస్తారని. బాల త్రిపుర సుందరి అవతారం రోజు ఇలాగ 10 సంవత్సరాల్లో పాపకి ఇలాగ అమ్మవారు అవతారం లాగా వేస్తారండి. 10 సంవత్సరాల లోపు అమ్మాయికి అలా సింహం మీద కూర్చొని పెట్టి అలంకరిస్తారండి. ఆ అమ్మాయి అయితే కొంచెం భయపడుతుంది ఆ సింహం మీద కూర్చోడానికి, కానీ నవ్వుతూనే ఉందండి అమ్మాయి. పంతులు గారేమో మంత్రాలు చదువుతుంటారు. వీళ్ళు ఏమేం చేస్తున్నారో ఈ మంత్రాల రూపంలో చెప్తుంటారండి మనకు. ఇలా పారాన్ని పెట్టేటప్పుడు, ఇలా బొట్టు పెట్టేటప్పుడు, పువ్వులు పెట్టేటప్పుడు మాకు ఈ 10 రోజులు కూడా కమిటీ వాళ్ళు 10 రోజులు తీసుకుంటామండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చేసుకుంటాము. ఇది రెండో రోజు వచ్చిందండి మాకు బాల త్రిపుర సుందరి అవతారం. ఈ వీళ్ళు తీసుకున్నారు, ఇప్పుడు పూజ చేసుకుంటున్నారు కదా వాళ్ళు. ప్రతి సంవత్సరం వాళ్ళే తీసుకుంటారండి బాల త్రిపుర సుందరి అవతారం మాత్రం. దశమి రోజు నేను తీసుకుంటానండి. ఆ రోజు హోమం గట్లా అన్నీ చేస్తారు, శమి పూజ అన్నీ ఉంటాయి. ఆ పూజ మాత్రం నేను తీసుకుంటాను. కానీ ఈ 10 రోజులు మాత్రం చాలా సరదాగా జరిగిపోద్దండి. ఈ 10 రోజులు ఎవరు పూజ చేసుకుంటారో వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేస్తారండి అందరికీ కూడా. మామూలుగా అయితే మేము దశమి పూజ చేసుకుంటే భోజనాలు పెట్టాలండి. ఆ రోజు పండగ కదా, ఎవరి ఇళ్ళలో వాళ్ళు భోజనం చేస్తారనేసి మేము ఏం చేసామంటే, అక్కయ్య గారు కూడా పూజ చేసుకున్నారు, ఒక రోజు చేసుకున్నారు. ఇంకా అక్కయ్య గారు వాళ్ళు మేము కలిపేసి ఒక రోజు పెట్టుకున్నాం భోజనాలు. శనివారం రోజు పెట్టాము. కొంచెం ఎక్కువ మందిని పిలుచుకొని భవానీలకి అందరికి కలిపి పెట్టేసాము భోజనాలు. కానీ చాలా బాగుంది, చాలా సరదాగా జరుగుతుందండి ఈ 9 రోజులు కూడా. ఈసారి 11 రోజులు వచ్చింది కదా మనకు, చాలా బాగా వచ్చిందండి.
తను మనతో కలిసి జరుపుకునే
ఆ అమ్మాయికి అందరూ కలిసి అలా అలంకరణ చేస్తున్నారు. ఇంటికి తీసుకెళ్ళి ఆవిడ ఇంకా భోజనం పెట్టి జడ ఇంకా పూలు ఎక్కువ తెచ్చారంట. ఆ పూలన్నీ అలంకరించి పంపించారంట ఆమెని, అమ్మాయిని, పాపని. పంతులమ్మ గారు వచ్చి బొట్టు పెట్టారు. అమ్మాయి కొంచెం ఆ సింహం మీద కూర్చొని భయపడుతుంది అనేసి చెప్తున్నారు ఆవిడ చెవిలో. నువ్వు ధైర్యంగా ఉండాలి, నువ్వు అమ్మవారు ఇప్పుడు ఏది ఎవరేమన్నా అంటే సరే అనాలి అని చెప్తున్నారు బొట్టు పెట్టి. పంతులమ్మ గారు చాలా సరదా అండి ఆవిడకి అలాంటివన్నీ, పిల్లల్ని ముస్తాబు చేయాలన్నా. అందుకే అమ్మవారిని అంత ముస్తాబు చేస్తారండి బాగా ఓపికగాను. మేము చీర కట్టడానికి సాయం చేస్తాం అంతే అండి. పాపం పంతులమ్మ గారే చేసుకుంటారు అన్నీ. మనం లోపలికి వెళ్ళం కదండి, గర్భగుడిలోకి వెళ్ళం కదా. అవన్నీ చాలా శుభ్రంగా చేసుకుంటారండి, నీట్గా ఓపికగా చేసుకుంటారు ఆవిడ.
మామూలుగా అయితే బయట శుభ్రం అంతా మేమే చేసుకుంటామండి. ఎటు పనోళ్ళు మామూలు రోజులు చేస్తారు కదా, ఈ 10 రోజులైనా ఈ కమిటీ వాళ్ళని చేసుకుంటాం అన్నట్టుగా పూజ చేసేసుకొని పాపం ఎక్కడోళ్ళు హడావిడిగా వెళ్ళిపోతారు కదా. కుంకాలని, తాంబూలాలని, కొబ్బరి చెక్కలని అవన్నీ చాలా ఉంటాయండి. కొందరైతే నీళ్ళు కూడా దొల్లిచ్చేసి ఉంటారు. అవన్నీ శుభ్రంగా మాపై పెట్టుకొని నీట్గా చేసుకుంటాము ఈ 10 రోజులు. మామూలుగా పనోళ్ళు ఉన్నారంటే పనోళ్ళు చేసుకుంటారు. ఈ 10 రోజులు మాత్రం కమిటీ వాళ్ళు నిదానంగా చేసుకుంటామండి. ఈసారి పాపం నేను పెద్ద సాయం చేయలేదండి. ఎందుకంటే ఇంట్లో పీఠం పెట్టుకున్నాం కదా, మాల వేసుకొని పీఠం పెట్టుకున్నాం కదా, నాకు ఇంకా ఆ పీఠం దగ్గర చేసుకోవడం సరిపోయింది. కానీ తమ్ముడు ఎందుకో ఫోటోలు గట్ట వీడియోలు తీయొద్దన్నాడండి. కానీ చాలా బాగుండిందండి ఈ 10 రోజులు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పువ్వుల అలంకరణ, కుంకుమ పూజకి, ఆ దీపానికి నిజంగానే అమ్మవారు ఉన్నారా అన్నట్టు అనిపించిందండి మాకైతే. చాలా బాగుండింది. కానీ తమ్ముడు వీడియోలు తీకు, ఫోటోలు తీకు అన్నాడు. మరి మంచి చెప్తే ఎవరైనా వినాలి కదండి, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా. ఎందుకన్నాడో ఏమోలే అనేసి ఇంక నేను తీయలేదండి. అసలు ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ ఏమీ తీయలేదు. గుడికి వచ్చిన వాళ్ళు ఏంటి మీ పీఠం చూడడానికి వస్తామండి అనడం, అందరూ అలా నాతో కూడా గుడి నుంచి నాతో కూడా రావడం, అలా అమ్మవారిని దండం పెట్టుకోవడం, ఇంకొచ్చిన వాళ్ళకి తాంబూలం ఇస్తాం కదండి, తాంబూలం ఇవ్వడం. పంతులమ్మ గారికి ఎంత ముచ్చటేసిందండి పీఠం చూసి. అందుకే పంతులమ్మ గారు కూడా అన్నారు వద్దండి ఫోటో తీయకండి అన్నారు. మరి ఆవిడ కూడాను. అందుకే ఫోటో కానీ ఏం తీయలేదండి. నేను ఒక్క ఫోటో తీసి పెడదాము అనుకున్నాను, కానీ వద్దన్నారు కదా అనేసి ఇంక నేను చేయలేదండి ఆ పని. కానీ బాగుండిందండి. రోజు ఎవరో ఒకరు రావడం, చూడడం, అమ్మవారిని చూడడం, దండం పెట్టుకోవడం. నిజం చెప్తున్నానండి, ఈ పండ్లకే మాకు రూమ్ నిండిపోయిందండి. వచ్చిన వాళ్ళందరూ ఏదో పండ్లు తీసుకురావడం, అమ్మవారికి తాంబూలం తీసుకురావడం, జాకెట్ ముక్కలు తీసుకురావడం, అలా ఉండిందండి. 10 రోజులు కూడా చాలా సరదాగా ఉండింది మాకు. ఇంకా కదిలించేటప్పుడు అయితే కొంచెం బాధ అనిపించిందండి. మా రిలేటివ్స్ అందరూ కూడా వీడియో పెట్టమని చెప్పడం, ఫోటోలు పెట్టమని చెప్పడం, అలా పెట్టకూడదు అన్నారు ఎందుకో అనేసి నేను అనడం. పాపం చాలామంది కూడా వచ్చారండి పీఠం చూడడానికి. భోజనాలు పెట్టామని చెప్పాం కదా, ఆ రోజు వచ్చి అమ్మవారి గుళ్ళు దర్శనం చేసుకొని ఇక్కడ పీఠం కాడ దండం పెట్టుకొని, పాపం వచ్చిన వాళ్ళేమో ఫోటోలు తీసుకుంటామని అనడం, వద్దులేండి అని నేను మొహమాటంగా చెప్పడం, పాపం పోన్లేండి చూసాంలేండి అనేసి వెళ్ళడం, అలా జరిగిందండి. అందుకే ఫోటోలు వీడియోలు ఏం తీయలేదండి. మా వాళ్ళకి మాత్రం ఒక్కసారి వీడియో కాల్ చేసి చూపించాను. మా చిన్నాన్న వాళ్ళకి, చాలా దూరంలో ఉంటారు వాళ్ళు, వాళ్ళు చూడాలి అన్నారనేసి ఒక్కసారి అటు వీడియో అలా తీసి, వీడియో తీయలేదండి, వీడియో కాల్ చేశాను. మాట్లాడుతూ మాట్లాడుతూ ఊరికి అలా వెళ్ళి చూపించేసి మళ్ళీ కట్టేసానండి. ఇదిగోండి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇస్తున్నారండి. మామూలుగా అయితే గౌను కొనిస్తారండి, ఇంకా చిన్నపిల్లలు కూర్చుంటారు, గౌను కొనిస్తారు వాళ్ళకి. కానీ ఈ అమ్మాయికి పట్టు వస్త్రాలు ఇవ్వాలనుకున్నారంట వాళ్ళు. అన్నీ మేకప్ సామాన్లు దాంట్లో ఇంకా అన్నీ ఇచ్చారండి వాళ్ళు. గోరింటాకు, మేకప్ సామాన్లు అన్నీ చూసుకోమని చెప్తే అమ్మాయి నవ్వుకుంటుంది చూసుకొని.
ఇంకా అమ్మాయిని అలా కూర్చోబెట్టి కాసేపు మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఆ అమ్మాయికి విడిగా వంట చేశారంటండి. ఆ భోజనం పెట్టి ఇంకా పువ్వులు చాలా తెచ్చారంట. ఆ పూల అలంకరణ చేసి ఆవిడకు కూడా చాలా ఇష్టం అండి పిల్లలు, చిన్నపిల్లలంటే. ఈ 10 రోజులు వీడియో పెడదాం అనుకున్నా కానీ పెట్టలేకపోయానండి. ఏదో ఒక వీడియో పెడదాం అమ్మవారిది అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి, చెప్పాను కదా. ఇంకా నాకు ఈ అమ్మవార్లకైనా ఏదైనా గుళ్ళకి ఏదైనా వెళ్తే ఇంకా ఫోన్ విషయం ఉండకూడదండి, అలా ఉండాలి నాకు మైండ్లో. అందుకని సగం తీయలేకపోయినా ఏమనుకోకండి. వీడియోస్ పెట్టి చాలా రోజులైంది. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా ఒక వీడియో తీయమన్నారు, తీసాను. అదిగోండి అక్కడ కూర్చోన్నారు కదా, వాళ్ళందరూ తాంబూలాలు తీసుకుని దండం పెట్టుకుని వెళ్తారు. హారతి ఇస్తున్నారండి అమ్మవారికి. అదండి బాలత్రిపుర సుందరి అవతారంలో ఉన్న అమ్మవారికి. చూశారు కదా గొంతు ఎలాగుందో, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.